Hello all, welcome back to Neti Tharam illalu. ఇవాల్టి వీడియోలో మనం రింగ్ adjusters గురించి తెలుసుకుందాము. రింగ్ adjusters అంటే మనం జనరల్గా rings పెట్టుకుంటూ ఉంటాం కదా చేతులకి, అవి లూజ్ అయితే మనం చాలామంది థ్రెడ్స్ కట్టుకుంటూ ఉంటుంటాం. కానీ మనం అదే హ్యాండ్తో హౌస్ క్లీనింగ్, అదే హ్యాండ్తో కుకింగ్, అలా మల్టీ వర్క్స్ చేస్తూ ఉంటాం కదా. సో అవి అంత హైజీన్ అయితే కాదు లూజ్ అయిన రింగ్కి థ్రెడ్ కట్టడం. వాటికి రీప్లేస్గా మనకి అమెజాన్లో అయినా లేదంటే ఏదైనా ఆన్లైన్ సైట్స్లో అయినా సరే మనకి రింగ్ adjusters అని అవైలబుల్గా ఉంటాయన్నమాట. అవి ఇలా ఉంటాయి, టూ డిఫరెంట్ కలర్స్లో అయితే అవైలబుల్గా ఉంటాయి. ఒకటి గోల్డ్ కలర్ అండ్ అలాగే ఇంకోటి సిల్వర్ కలర్. ఈ rings గోల్డ్ కలర్లో ఉన్నాయి కాబట్టి నేను గోల్డ్ కలర్ని సెలెక్ట్ చేసుకున్నాను. ఒకవేళ మీ rings ప్లాటినం కనుక అయినట్లయితే మీరు సిల్వర్ కలర్లో ఉన్నాయి ఆప్ట్ చేసుకోవచ్చు. మనకి ఏ ప్యాక్లో అయినా సరే ఇలా ఫోర్ అవైలబుల్గా ఉంటాయన్నమాట. ఇవేమో ఎక్కువగా లూజ్ ఉన్నాయి అని అనుకున్నప్పుడు యూస్ చేయాలి. ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి. రింగ్ చాలా లూజ్గా ఉంది అనుకున్నప్పుడు మాత్రం మనం ఈ త్రీ రింగ్ అడ్జస్టర్స్ని యూస్ చేయాలన్నమాట. రింగ్ కొంచెం లైట్గానే లూజ్గా ఉంది అనుకుంటే మనం ఈ సన్నటి దాన్ని యూస్ చేయొచ్చు. చాలా ఈజీ అండి యూసేజ్ కూడా. మనం రింగ్కి థ్రెడ్ ఎలా అయితే చుడతామో సేమ్ అదే ప్రాసెస్లో మనం ఈ రి రింగ్ అడ్జస్టర్ని యూస్ చేయడమే. ఫస్ట్ ఒక్కసారి టర్న్ చేసేస్తే ఇట్లా స్టార్టింగ్ ఉంటుంది మనకి. మనం థ్రెడ్ ఎలా అయితే చుడతామో సేమ్ అదే ప్రాసెస్ అన్నమాట. కాకపోతే కొంచెం కాస్ట్లీ. మనకి ఈ ఫోర్ రింగ్ adjusters వచ్చేసి అరౌండ్ త్రీ ఫిఫ్టీ పడిందండి నాకు. అమెజాన్లో అయితే ప్లేస్ చేశాను. అసలు లూజ్ అయినట్లే తెలీదు మనకి. అలా అని థ్రెడ్ మామూలుగా థ్రెడ్ కట్టుకుంటే క్లియర్గా కనిపిస్తుంది కదా రింగ్కి వీళ్ళు థ్రెడ్ కట్టారు అని. ఫుడ్ తినేటప్పుడు రింగ్ అడ్జస్టర్స్లోకి ఫుడ్ వెళ్ళింది అని కనుక మీరు ఫీల్ అయినట్లయితే రింగ్ నుంచి ఈజీగా రిమూవ్ చేసేయచ్చు. అలాగే క్లీనింగ్ కూడా చాలా ఈజీ అండి. సేమ్ క్లీన్ చేసుకున్న తర్వాత మనం అదే రింగ్ అడ్జస్టర్ని యూస్ చేసుకోవచ్చు అన్నమాట. చాలా హెల్ప్ఫుల్ ప్రోడక్ట్, నేను యూస్ చేసి మీకు చెప్తున్నాను. ఇలా అడ్జస్ట్ చేసుకోవడమే. ఇప్పుడు నేను ఈ రింగ్ ఈ ఫింగర్కి పెట్టుకుంటాను.
ఇప్పుడు కరెక్ట్గా మనకి రింగ్ సరిపోయిందనమాట ఫింగర్కి. ఇంకా లూజ్ కావాలి అనుకుంటే మీరు ఇంకో టూ వీటిని రిలీజ్ చేస్తే సరిపోతుంది. లేదు కరెక్ట్గా సరిపోయింది అనుకున్నప్పుడు ఇంకా ఇక్కడ సిజర్తో కట్ చేసేసుకోవడమే. ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఈ ఛానల్ Neti Tharam Illalaki subscribe చేసుకోండి. Bye bye.